హాయ్ సార్, నేను TRCOMPUTER కిషోర్ బాబుని. వాళ్ళ workstations అండి, యూట్యూబర్స్కి కానీ యానిమేషన్స్ కానీ యానిమేషన్ వాళ్ళకి త్రీ డీ మ్యాక్స్ ఏది చేసినా వాళ్ళకి ఇది హైయర్ ఎండ్ సిస్టమ్ అండి. ఇది సో మీరు సిక్స్టీన్ జీబీ నుంచి eight G B to sixteen G B two fifty six వరకు సపోర్ట్ చేస్తుంది ఈ ర్యామ్ అయితే. ఇది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబర్స్కి కానీ నెక్స్ట్ త్రీ డీ మ్యాక్స్ చేసుకునే వాళ్ళకి కానీ ఎనీ స్కూల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళకి కానీ అన్నిటికీ పనిచేస్తుంది. ఇదైతే ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్కి సేల్ చేస్తున్నామండి. ఇది minimum cost two lakh fifty thousand ఈ workstation. ఇది workstation అండి. మినిమం సిస్టమ్స్ ఎన్ని సిస్టమ్స్ కైనా కనెక్ట్ చేయొచ్చు. మేము సిక్స్టీ ఫోర్ జీబీతో సేల్ చేస్తున్నాం. ఫిఫ్టీ సిక్స్టీ ఫోర్ జీబీతో అయితే ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్కి సేల్ చేస్తున్నామండి. Z eight forty sixty four G B five twelve S S D five twelve S S D with one T B hard డిస్క్తో మీకు సేల్ చేస్తున్నాం. ఇది వరకు ఇదైతే మీకు fifty eight thousand rupees fifty eight thousand rupees అండి. దీనికి అన్ని సపోర్ట్ చేస్తాయి మీకు. ఈ ఇప్పుడు బిఫోర్ లోయర్ ఎండ్ మోడల్స్ కన్నా ఇదైతే బేసిక్. మీకు ఏదైనా సరే యూట్యూబ్ ఛానల్స్ కూడా ఇవి వాడుతున్నారండి. మేమైతే మీకు యూట్యూబ్ ఛానల్లో మేము ఒక ఒక ఛానల్కి ఇచ్చాం, ఆ ఛానల్ వాళ్ళు పర్ఫెక్ట్గా వాడుతున్నారు. ఇది ఇది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి యూట్యూబర్స్కి. గ్రాఫిక్ డిజైనింగ్ కానీ నేను నెక్స్ట్ ఏ దేనికైనా వాడుకోవచ్చు అండి. ఇదైతే పర్ఫెక్ట్, ఇదైతే సూటబుల్ మేము సజెస్ట్ చేస్తున్నామండి. ఇదైతే ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్కి సేల్ చేస్తున్నాం. మీకు కావాలంటే మానిటర్ ఎక్స్ట్రా, కేబుల్స్ అన్ని ఎక్స్ట్రా ఉంటుంది, ఎక్స్ట్రా కాస్ట్ పే చే పే చేయాల్సి వస్తుంది. ఇదైతే direct direct price fifty eight thousand. బయట అయితే బయట వేరే వాళ్ళు ఆన్లైన్లో మినిమం సెవెంటీ ఫైవ్ థౌసండ్ పెట్టారు. ఇది అది థర్టీ టూ జీబీతో డిఫరెన్స్, థర్టీ టూ జీబీతో అయితే తగ్గిద్ది ప్రైస్. సిక్స్టీ ఫోర్ జీబీతో మీకు same fifty eight thousand rupees అండి. One twenty eight rupees one twenty eight జీబీతో పెరిగిద్ది, టూ ఫిఫ్టీ సిక్స్ జీబీతో కూడా పెరిగిద్దండి. మీరు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. ఇదైతే మా దగ్గర క్వాంటిటీ మినిమం ట్వంటీ నెంబర్స్ ఉన్నాయి. మీరు దీన్ని ఈక్వల్ అంటే నెక్స్ట్ డెల్ది కూడా మేము కంపేర్ చేసి చెప్తామండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ సూట సూటబుల్ సిస్టమ్ అండి యూట్యూబర్స్కి.